సార్ నమస్తే, బాగున్నారా? బాగున్నాం సార్. ఇక హైదరాబాద్లో ఐకేపీ సెంటర్ పాపం మా దాంట్లో కళ్ళంలో పోసిర్రు వడ్లు.
ఇట్లా ఇక నాలుగు ఎకరాల పొలం అంతా ఒరిగింది వర్షాల వలన. ఈ బోనస్ ఇస్తామన్నారు, బోనస్ రాలేదు. ఈ రైతు బంధు కూడా కరెక్ట్ వేసేది లేదు. ఇట్లా ఈ పంట నష్టం కూడా వేసంగిలా మక్కలు అవి కూడా వర్షాలు మన నీళ్ళు అందక ఎండిపోయినాయి, అవి కూడా రాసుకపోయారు. అవి ఇట్లా కూడా డబ్బులు వేస్తామన్నారు, రాలేవు. ఇప్పుడు కూడా ఇంత వడ్లు కోసిన వడ్లు నానిపోతున్నాయి, ఈ అన్నీ పడ్డాయి. మరి వీటికన్నా దయదలిసి ఇట్లా పంట నష్టం ఇవ్వగలరు. ఈ ప్రభుత్వం ఇట్లా నిర్లక్ష్యం చేస్తారు బాగా. ఏదైనా అని కొంచెం మంచిగా చేయాలి, రైతులను ఆదుకోవాలి.
నష్టపరిహారం
కాంగ్రెస్ వచ్చినాక మంచిగా ఉందా మరి?
లేదు, ఏడుంది మేడం. కాదు, ఇప్పుడు ఇచ్చేదాకా మమ్మల్ని వాడుకున్నారు. ఇప్పుడు ఓటేసినాక పంట నష్టపోయినాం, అడ్లు నాన్నే నష్టపరిహారం కట్టియాలి. సిలిండర్ బుడ్డీలు ఫిరి ఇస్తానన్నారు, ఇయ్యలేదు. రైతు బంధు ఎత్తానన్నారు, ఇయ్యలేదు. కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని అందరిని ఆదుకోవాలి. ఐదు రూపాయల బీటు చెప్పన సాలు చేయాలి. ఐదు రూపాయల కాడ కోసిన అడ్లు అన్ని తడిచిపోయినాయి, పండిన పంట నేల పట్టింది, లాకలాస్తున్నాయి. మమ్మల్ని ఆదుకోవాలి వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. చాలా.
జగిత్యాల నియోజకవర్గంలో ఈ అకాల వర్షాల కారణంగా పంట నేలకు నేలకొరిగింది. ఇవాళ మా జగిత్యాల మండల్ ఐదరపల్లె గ్రామంలో చూస్తే రైతులు రైతుల కళ్ళల్లా ఇలా నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది. కాలం కూడా పగబట్టింది. ఇలా ప్రభుత్వం కూడా రైతుల పైన పగబట్టద్దని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇలా కాలం వర్ష వర్షాలు కావాల్సిన టైంలో ఏమో వర్షాలు రాలేదు. మరి అదే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం కూడా కొనుగోళ్లను జాప్యం చేస్తా ఉన్నది. ఆనాడు మక్కలు పోసిర్రు, మక్కల బీట్లలో కూడా మక్కలు ఇంకా కూడా జోకట్లేదు. ఆ మక్కలు మొక్కుబడిగా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేసిందే తప్ప మొక్కజొన్న కూడా పూర్తి స్థాయిలో మరి కొంటలేరు. ఒక ఎకరానికి దాదాపు రైతు ఒక రైతుకు పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటా అని చెప్పేసి మక్కలకు పరిమితి చేసిండ్రు. ఎక్కడన్నా రైతుకు పరిమితి ఉంటుందా?
ఇంకా.
ఇప్పుడు ఎంత పంట పండిపిస్తే అంత కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటది. ఆనాడు కేసీఆర్ గారు రైతు బాంధవుడై నీళ్లకు గోసపడ్డటువంటి ఈ నేలకు దాహం తీర్చినటువంటి నాయకుడు, రైతును రాజు చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఎవ్వరు కూడా అడగలే రైతు బంధు ఇవ్వని, ఏ రైతు కూడా మరి అర్జీ పెట్టుకోలేదు. కానీ రైతుకు ఎలక్షన్ సన్న చిన్నకారు రైతు ఉంటాడు, మరి ఏ సౌకర్య దగ్గరకు పోయి చేజాపే పరిస్థితి వాళ్ళకు ఉండొద్దని చెప్పేసి రైతు బంధు అని చెప్పేసి గొప్పగా మరి రైతులను ఆదుకున్న నాయకుడు మరి కేసీఆర్ గారు. గతంలో నీళ్లకు ఏడిసింది. ఇవాళ జగిత్యాల నియోజకవర్గంలో బీర్పూర్ లాంటి ప్రాంతం, సారంగపూర్ లాంటి ప్రాంతాలకు పిల్లనియాలంటే భయపడే వాళ్ళు. భూమి ఉన్నది కానీ అక్కడ పంటలు పండే పరిస్థితులు లేదు, నా బిడ్డనిస్తే ఏం చేసుకొని బతుకుతారని చెప్పేసి వెనక ముందయ్యే పరిస్థితులలో ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఇవాళ ఏ గుంట కూడా, ఏ చిన్న మడి కూడా ఎండిపోకుండా మరి నీళ్లతోటి మరి ఇలా జలకళ సంతరించుకున్నది. పచ్చని పొలాలు, పచ్చని పంటలు పండాలి తెలంగాణలోని కేసీఆర్ గారు ఏదైతే కలలు కన్నారో అదే విధంగా ఉన్నది. ఇవాళ మరి తెచ్చుకున్న తెలంగాణ పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారు బంగారు తెలంగాణ చేయాలనే వారి యొక్క కలలు ఏదైతే సాకారం చేస్తున్న దిశలో.